Hello friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ ఫ్రాక్ చూస్తున్నారు కదండి. ఈ frock cutting and stitching next వీడియోలో చూపిస్తాను. అలాగే ఫ్రంట్ డిజైన్, అలాగే బ్యాక్ నెక్ డిజైను, ఇంకా హ్యాండ్స్ కూడా డిజైన్ చేశాను. అది మొత్తం నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో లాంగ్ అయిపోతుంది, అందుకోసమని ఈ ఫ్రాక్కి can వేసి స్టిచ్ చేశాను. ఈ can ఎంత వేయాలి అనేది మాత్రమే చూపిస్తున్నాను. ఇక్కడ ఈ స్టిచ్చింగ్ మాత్రమే చూపిస్తున్నాను. అలాగే ఈ ఫ్రాక్కి బో పెట్టాను, చాలా బాగుంది. ఆ బో అయితే లాస్ట్లో ఉంది చూడండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూస్తే తెలుస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే కనుక ఈ క్లాత్ తీసుకోవడానికి మొత్తం 1500 ఖర్చు అయిందండి. మొత్తం కూడా 11 మీటర్లు పట్టింది. నెట్ క్లాత్ 3 మీటర్లు, లోపల కాటన్ 3 మీటర్స్ తీసుకున్నా, అలాగే సాటిన్ 3 మీటర్స్ తీసుకున్నాను. ఇది వచ్చేసరికి చూసారు కదా, 2 మీటర్స్ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనం ఫ్రాక్కి పొడవు ఎంత ఉంది అనేది చూసుకొని తీసుకోవాలన్నమాట. నేను కుట్టిన ఫ్రాక్ అయితే 35 ఉంది పొడవు. నేను వచ్చేసి 2 మీటర్స్ తీసుకున్నాను వెడల్పు, అందుకోసం అనేసి ఈ can కూడా 2 మీటర్సే తీసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను పార్ట్ పార్ట్గా కట్ చేసి ఈ పొడవు వచ్చేసి 15 తీసాను, వెడల్పు వచ్చేసి మొత్తం కూడా 2 మీటర్స్ తీసుకున్నాను. చూసుకొని తీసుకోవాలి. ఈ ఫ్రాక్ మనకి ఎక్కువ పడుతుందా తక్కువ పడుతుందా అనేది చూసుకొని తీసుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది సాటిన్ అనమాట. ఈ కాటన్కి వేయకూడదు ఎప్పుడైనా సరే క్యాను. ఈ సాటిన్కి ఇలా పైన పెట్టేసి మనం స్టిచ్ చేసేయాలి మొత్తం కూడా. చాలామంది ఇలా స్టిచ్ చేసిన తర్వాత లంగాలకి కుచ్చు ఎలా పెడతారో అలా కుచ్చు పెడతారనమాట. నేనైతే కుచ్చు పెట్టలేదండి, జస్ట్ అలా టచ్ చేసి కుట్టేసాను అనమాట. దీనికి సాటిన్కి వేసి కుట్టాను చూడండి. ఇలా రెండు కలిపి కుట్టేసిన తర్వాత పైన కూడా ఒక స్టిచ్ వేయాలి, కుట్టు ఊడిపోకుండా ఉంటుంది. చాలామంది కుచ్చు పెట్టి కుట్టేస్తారు, చాలా బుటాలా వస్తుందని ఇంకా ఎక్కువ బరువు అయిపోతుంది అనమాట అది అట్లా పెట్టి కుట్టడం వలన. నేనైతే కుచ్చు పెట్టలేదు, మామూలుగా ఇలా పెట్టి కుట్టేసి పైన ఒక స్టిచ్ అయితే వేసేసాను. ఫ్రాక్ అయితే ఇలా రెడీ చేశానండి. దీని ఫుల్ వీడియో అయితే నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో బాగా లెంత్ ఎక్కువైపోతుంది అందుకోసమని పెట్టలేదు. ఓన్లీ నేను can ఎలా స్టిచ్ వేయాలనేది మాత్రమే చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం can వేసి స్టిచ్ చేసిన ఫ్రాక్ అనమాట ఇది. ఈ క్లాత్ నేను ఎక్కడ తీసుకున్నాను అంటే బేగం బజార్లో తీసుకున్నాను. చాలా తక్కువలో ఉన్నాయన్నమాట. ఇక్కడ బో పెట్టాను ఫ్రాక్ అని చెప్పాను కదా, ఈ బో వచ్చేసి ఫ్రంట్లో పెట్టాను.
నేను ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ ఈ ఫ్రాక్ ఎలా కుట్టాలి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను, అప్పుడు చూపిస్తాను ఈ బో ఎక్కడ పెట్టాను అనేది. జస్ట్ ఎలా కుడుతున్నాను అనేది మాత్రమే ఇక్కడ బో చూపిస్తున్నాను అంతేను. మనం కుట్టి పడేసిన పీసులు ఉంటాయి మన దగ్గర, ఆ పీసులు వేస్ట్గా పడేయకుండా దాంతో బో చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను అదే పని చేశాను. ఈ బో చేసిన తర్వాత ఇక్కడ ఇలా కుట్టేసిన తర్వాత బటన్ కానీ స్టోన్ కానీ లేకుంటే మిర్రరు ఏదైనా సరే మనం అలా మధ్యలో సెట్ చేసుకోవచ్చు. నేనైతే కనుక నా దగ్గర చమ్కీలా క్లాత్ అనమాట అది, ఆ క్లాత్ని నేను కట్ చేసి సిజర్తో అలా పెట్టేసి ఫెవికాల్తో అంటించి మళ్ళీ లేసిపోతుందేమో అనేసి నీడిల్తో అయితే స్టిచ్ చేశాను అనమాట. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరు చూసినా సరే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ అయితే ఇవ్వండి, మర్చిపోకుండా షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్ మర్చిపోకుండా. Thank you so much.